ఎప్పుడు ఒక వ్యక్తికి నిష్ప్రయోజనం అని బైబిల్ చెప్తుందంటే, యేసుప్రభువుని నమ్ముకున్న తర్వాత కూడా ఒక వ్యక్తి ఎప్పుడు నిష్ప్రయోజకుడు అయిపోతాడని కొన్ని హెచ్చరికలు మనము చూసినట్టయితే పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. ప్రసంగి 5:7, అధికమైన స్వప్నములను మాటలను నిష్ప్రయోజనములు. మహాజ్ఞాని చెప్తున్నాడు, కలలు కనడం, అధికమైన మాటలు మాట్లాడడం నిష్ప్రయోజనం అంట. అంటే ఆత్మ కృంగిపోతుంది. కొన్నిసార్లు మనుషులు అనుకుంటారు స్వప్నాలన్నీ దేవుని ద్వారా వచ్చాయని. అలా కాదు, విస్తారమైన పనుల వల్ల కూడా స్వప్నాలు వస్తాయని ప్రసంగి చెబుతా ఉన్నాడు. అంతేకాదు, నీకు ఒక స్వప్నం వస్తే అది దేవుని యొక్క వాక్యానికి అనుగుణంగా ఉందా లేదా అని పరిశీలించుకోవాలి. వాక్యానికి అతీతమైనటువంటిది, వాక్యానికి వ్యతిరేకమైనటువంటి స్వప్నము కానీ కల కానీ నీకు వస్తే అది దేవుడు ఇచ్చినాడని నువ్వు అనుకోకూడదు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా తన వాక్యానికి వ్యతిరేకమైన దర్శనం కానీ ప్రవచనం కానీ చెప్పడు. అధికమైన మాటలు నిష్ప్రయోజనములు. అంటే ఒక మనిషి ఎక్కువ మాట్లాడితే నిష్ప్రయోజకుడు అయిపోతాడని మహాజ్ఞాని చెబుతా ఉన్నాడు. మీరు బాగా గమనించండి, తెలివైన వాళ్ళు ఎవరు కూడా ఎక్కువ మాట్లాడరు. ఎవరైనా ఒక వ్యక్తి ఎక్కువ మాట్లాడుతూ ఉంటే ఆ లోకస్తులు కూడా చెప్తారు, వీడికి ఎక్కడో మైండ్ లూజ్ ఉందని. కానీ ఆ మాట్లాడేవాడు అనుకుంటాడు, నేను బాగా మాట్లాడుతున్నాను, మనుషులు బాగా వింటున్నారని. అలా కాదు, అధికమైన మాటలు నిష్ప్రయోజనములు. సామెతలు 17:27 చెప్పాడు, మితముగా మాట్లాడువాడు తెలివిగలవాడు. కాబట్టి అధికమైన మాటలు నిష్ప్రయోజనమయ్యేట్టుగా చేస్తాయి.